Hi hello welcome back to my channel. So మా అత్త అయితే మా కోసం అనేసి సీమ చింతకాయలను అయితే తీసుకొని వచ్చింది. సో తీసుకొని వచ్చిన తర్వాత ఎక్కడివి అని అడిగితే ఇట్లా మన పొలం దగ్గర ఉన్నాయి అని చెప్పింది అనమాట. సో ఇంకా మేమైతే ఆలస్యం చేయకుండా మా పొలం దగ్గరికి అయితే వెళ్ళిపోయాము దోటి తీసుకొని. సో అక్కడికి వెళ్ళి మాకు కావాల్సిన అన్ని కాయలన్నీ కోసుకున్నాం అనమాట. సో మా మా పొలం దగ్గరికి వెళ్తూ ఉంటాం కానీ బట్ ఇప్పుడు పెద్దగా గమనించింది లేదు ఆ చెట్టుని, కొంచెం సైడ్కు ఉంటుంది. సో పెద్దగా గమనించలేదు. సో ఇంకా వెళ్ళి ఇంకా మాకు కనిపించిన అంటే తేరిన కాయలన్నీ కోసుకున్నాం అనమాట. అండ్ ఇవి ఎలా ఉన్నాయంటే కొంచెం స్వీట్గా కొంచెం వగరుగా భలే ఉన్నాయన్నమాట. అండ్ లాస్ట్ ఇయర్ అయితే మాకు ఈ సీమ చింతకాయలు అయితే మా పల్లెలో అయితే పెద్దగా కనిపించలేదన్నమాట. బట్ ఇయర్ మాత్రం అక్కడక్కడ చెట్లు అయితే భలే కాసాయి. అండ్ మా ఇంటికి అటు సైడ్ వేరే వాళ్ళ చెట్లు ఉంటాయి, అంటే వేరే వాళ్ళ చేను దగ్గర. సో వాళ్ళ చేనుల్లో అయితే ఇంకా భలే కాసాయన్నమాట. సో నాకు అయితే వేరే అక్క కూడా తెచ్చిచ్చింది ఈ కాయలు అయితే. అవైతే ఇంకా చాలా స్వీట్గా ఉన్నాయి. అంటే కాయలు కూడా సైజ్ చాలా పెద్దవి అన్నమాట. సో అవి కూడా చూపిస్తాను. అండ్ మేము కోసినప్పుడు సో రెడ్ కలర్లో ఈ కాయ అయితే పింక్ కలర్ భలే ఉండింది, తింటూ ఉంటే స్వీట్గా భలే ఉండింది అనమాట.
బా భలే ఉండాయి కాయలు.
అండ్ ఇంకా ఇంటికి తీసుకొని వెళ్ళి ఇంకా సరే కొన్ని ఈరోజు తిని కొన్ని రేపటి అలా తిందాం అనుకున్నాను. బట్ అవి చూడగానే నా వల్ల అయితే కాలేదు. అసలు దాన్ని కంప్లీట్ చేసేసాను, అన్నీ తినేసాను. ఇంకా మా అబ్బాయికి ఇస్తే వాడు ఒకే ఒక గింజ అంటే ఒకే ఒక కాయ తినేసి నాకు వద్దనేసాడు. సో ఇంకా మిగిలిందంతా నేను మా ఆయన ఇద్దరం కూర్చొని తినేసాము. అండ్ నేను చెప్పాను కదా మా ఇంటి పక్కన అంటే మా పల్లెలో వేరే అక్కిచ్చింది అనేసి. సో వాళ్ళు ఇచ్చిన కాయలు అయితే ఎంత స్వీట్గా ఉన్నాయంటే చాలా తీయగా ఉన్నాయి. అండ్ కాయ కూడా సైజ్ అయితే చాలా పెద్దవి. సో చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ ఇప్పుడైతే మా మడిని అయితే కోస్తున్నాము. సో కోయడానికి అయితే మిషన్ అయితే వచ్చింది. సో మిషన్ వచ్చింది, ఇంకా పట్ట పరుస్తున్నారు. పట్ట ఒకసారి పరుస్తుంటే ఒకసారి గాలికి అంతా ఎగిరిపోతుంది. ఈ మడి కోసేటప్పుడు మాకు ఎంత టెన్షన్ అంటే ఒక పక్క మబ్బులు వస్తుంటుంది, ఒక పక్క గాలి, అసలు ఫుల్ టెన్షన్ వచ్చేసింది మడి కోసేటప్పుడు కూడా. మడి కోత అయితే చేతికి వచ్చేసింది, బట్ వర్షం పడుతుంది అదొక టెన్షను. ఫుల్ అయితే టెన్షన్ వచ్చింది. అంటే రోజు మబ్బులు వేసుకుంటుంది, వర్షం పడేటట్టు ఉంటుంది కానీ పడదు. అలా త్రీ డేస్ చాలా టెన్షన్ పడ్డాము ఆ వడ్లన్నీ ఇంటికి చేరినంత వరకు. బట్ వర్షం అయితే పడేది కదా త్రీ డేస్లో కూడా. త్రీ డేస్ కూడా వర్షం అయితే పడనే పడలేదు. బట్ కానీ టెన్షను అంటే వడ్లు ఇంటికి వచ్చినంత వరకు ఎవరికైనా అయితే టెన్షన్గానే ఉంటుంది. అండ్ ఈ మడి కోయడానికి మాకైతే వన్ అండ్ హాఫ్ అవర్ అలా టైం పట్టింది. ఆ వన్ అండ్ హాఫ్ అవర్ టైంలో మా అబ్బాయి అయితే అక్కడి నుంచి కదలనే కదలలేదు. అసలు ఆ మడి కోసేదంతా నేను చూస్తాను, రానే రాను అంటున్నాడు అనమాట ఇంటికి. కనీసం వాటర్ అన్నా తాగేసొద్దురా అంటే అసలు వినలేదు. సో ఇంకా మేమే వాటర్ తీసుకొని వచ్చామన్నమాట ఇంటి నుంచి. సో మాకైతే మడి అయితే చాలా దగ్గర, పక్కనే ఒక జస్ట్ టూ మినిట్స్లో అలా వచ్చేయచ్చు. వన్ అండ్ హాఫ్ అవర్ వాడు అక్కడే ఎండలోనే ఉన్నాడనమాట.
అండ్ మా చిన్నప్పుడైతే మడి ఎలా కోసేవాళ్ళంటే అందరూ కూలి వాళ్ళు వచ్చేసి కోసేసి తర్వాత ఆ వడ్లను కూడా చేత్తోనే కొట్టేసేవాళ్ళు. ఇప్పుడైతే మిషన్స్ వచ్చేసాయి. సో ఇప్పుడైతే పెద్దగా చేత్తో కోయడం అలాంటివి ఏం లేదు, అంతా ఇలా మిషన్స్తోనే కో కోసేస్తున్నారు. మా అబ్బాయి అయితే ఇంక ఇంట్రెస్ట్గా చూస్తున్నారు ఆ వడ్లు అందులోకి ఎలా వస్తున్నాయి, కోసేది కొంచెం ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు అనమాట. అండ్ మాకైతే ఆ వడ్లు ఒక మూడు తొట్లు అలా వచ్చాయి. అంటే మిషన్లో ఒక తొట్టిలాగా ఉంటుంది కదా, సో దాంతో ఒక మూడు తొట్లు అలా వచ్చాయన్నమాట. సో ఇంకా అవి ఎండేయడానికి మాకైతే ఎండిపోవడానికి ఒక టూ త్రీ డేస్ అలా టైం పట్టింది. అండ్ ఇప్పుడైతే ఫైనల్గా లాస్ట్ కొద్దిగా ఉంది. ఆ కొద్దిగా వచ్చి కొంచెం కష్టమైంది అంటే మడికోయడము, చిన్న చిన్న కయ్యలు, అందుకని కొంచెం లేట్ అయింది అక్కడ మాత్రం. పెద్ద కాయలు మాత్రం కొంచెం తొందరగా అయిపోయాయి. అండ్ నాకైతే ఒక కొంచెం టెన్షన్ అనిపించింది మడి కోసేటప్పుడు ఈ జామ చెట్టు ఆ కొమ్మలు ఏమైనా తగులుకొని కట్ చేసేస్తారేమో అనిపించింది. బట్ వాళ్ళు ఆ కొమ్మలకి తగులుకోకుండా బాగా స్మూత్గా అలా కానిచ్చేసారనమాట. అండ్ ఈ మడ్లు కోసేటప్పుడైతే కొంగలు చెంగు చెంగుమని ఎగురుకుంటూనే ఉంటాయి, అక్కడక్కడే తిరుగుతూ ఉంటాయి. అండ్ కోసేటప్పుడు దాని ముందే వెళ్తూ ఉంటాయి అన్నమాట. అది పురుగులు పైకి లేస్తాయి కదా, ఆ పురుగులు తినడానికైతే వస్తూ ఉంటాయి. నాకు ఒకసారి టెన్షన్ వస్తుంది, దాని కింద ఎక్కడ పడిపోయి ఎక్కడ చనిపోతాయేమో అనేసి. దాని దగ్గరకు వెళ్ళినప్పుడు ఆ మిషను సో చెంగుమని పైకి లేసి ఎగిరిపోతాయి అన్నమాట. అండ్ ఇప్పుడైతే మడి కోయడం అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. దాదాపు one and half hour time పట్టింది అని చెప్పాను కదా. సో మళ్ళీ తర్వాత ఇంకా ఆ రోజు లేట్ అయిపోయింది అనేసి ఆ రోజు మేము ఇంకా ఎండపెట్టలేదు, అలానే కప్పేసాము. ఇంకా ఆ పట్టలంతా తీసుకొని ఒకవేళ వర్షం పడితే అన్నీ తడిచిపోతాయి అనేసి కప్పేసి దానిపైన రాయిలు పెట్టేశాము. మరుసటి రోజు పోయి ఎండబెట్టామన్నమాట. జస్ట్ ఒక త్రీ టూ డేస్కి అంతా ఎండిపోయాయి. ఇంకా మూడో రోజు ఆ వడ్లన్నిటిని సంచుల్లో వేసి మూట కట్టేశారనమాట. అంటే కుట్టేశారు. త్రీ డేస్ తర్వాత ఆ త్రీ డేస్ మాకు కొంచెం టెన్షన్గానే ఉండింది, వర్షం పడుతుందేమో అనేసి. ఆ త్రీ డేస్ ఎలాగో మాకైతే వర్షం పడలేదు. ఒక అండ్ ఫైనల్ రోజు అంటే ఆ వడ్లన్నీ అంతా మూట కట్టేసిన తర్వాత ఆహ్, ఒక లెవెన్‌కి అలా ఇంటికైతే చేర్చేశారు. ఇంకా అంతా ఇంటికైతే వచ్చేసాయి. ఇంటికొచ్చేసింది ఆహ్, లెవెన్‌కి లెవెన్ థర్టీకి అలా ఇంటికైతే వచ్చేసాయి. ఆహ్, ఆ రోజు సాయంత్రం మూడు గంటలకు వర్షం పడింది. అసలు ఎంత వర్షం పడిందంటే అసలు ఆ వర్షానికి ఆ వడ్లు అక్కడే కనుండింటే ఎంత క్లోజ్ చేసి పెట్టినా కూడా లోపలికైతే వాటర్ వెళ్ళిపోయేవి. అంత ఫుల్లు వర్షం అయితే పడింది. సో, ఆ దేవుడి దయ వల్ల మాకైతే ఇంటికైతే ఆ వడ్లన్నీ చేరిపోయాయి.